ఉండు బాబాకనే.
మేడం వాయిస్ ఇస్తాను మళ్ళీ.
రెడీయా? నిడిగుంట అరుణ మూడు రోజుల పోలీస్ కస్టడీ ఈరోజు ముగిసింది. ఈ త్రీ లాస్ట్ త్రీ డేస్లో మేము మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది, మా ఇన్స్పెక్టర్ గారు. దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైంట్ దగ్గర నుంచి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద ఆవిడ గత గత నేపథ్యము, అలానే కుటుంబ నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు, ఆ వివరాలన్నీ అడగడం జరిగింది. కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు, కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు, కొన్ని వాటిలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పారు. తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని విచారించాల్సింది ఉంది. ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడానికి పంపించాం. అంతే.
టోటల్ ఎన్ని క్వశ్చన్లు అడిగారు సార్?
సుమారు నిన్న ఒక థర్టీ ఫోర్ అడిగాము, ఈరోజు సిక్స్టీ మొత్తం టోటల్
మొత్తం తొంభై క్వశ్చన్స్.
మొత్తం నైంటీ క్వశ్చన్స్ ఈ త్రీ డేస్లో.
సార్ మళ్ళీ ఎంక్వైరీ తీసుకుంటారు సార్.
అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత, లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాం.
సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న కేసు తీసుకున్నారా? బిల్డర్ అంతకుముందు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు పెట్టారు కదా సార్, దాన్ని లీడ్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా? లేకపోతే కేసు
రెండు వేల ఇరవై మూడులో కేసు ఏం లేదండి, ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళారు.
సార్, ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమన్నా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమన్నా విచారణలు ఏమన్నా వెల్లడయ్యాయా సార్ ఏమన్నా?
అవి చెప్పకూడదండి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలను. ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలన్నింటినీ ఈ కేసుకు సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడకూడదు. రైట్.